భారతదేశంలో రహదారుల అభివృద్ధిలో టోల్ వ్యవస్థ కీలక పాత్ర పోషిస్తోంది. జాతీయ రహదారుల నిర్వహణ, అభివృద్ధి కోసం టోల్ వసూలు చేయటం అవసరం. ప్రస్తుతం మన దేశంలో fastag విధానం అమల్లో ఉంది. అయితే దీని స్థానంలో కొత్త టోల్ వ్యవస్థను ప్రవేశపెట్టడానికి ప్రభుత్వం సిద్ధమవుతోంది. ప్రస్తుతం ఉన్న వ్యవస్థ, రాబోయే కొత్త వ్యవస్థ గురించి వివరంగా తెలుసుకుందాం. ప్రస్తుత టోల్ వ్యవస్థలో fastag విధానం ప్రధానమైనది. fastag అనేది రేడియో ఫ్రీక్వెన్సీ ఐడెంటిఫికేషన్ టెక్నాలజీ ఆధారంగా పనిచేసే ఒక ఎలక్ట్రానిక్ టోల్ సేకరణ వ్యవస్థ. వాహనాల విండ్షీల్డ్ పై fastag స్టిక్కర్ను అతికించడం ద్వారా టోల్ ప్లాజా వద్ద ఆటోమేటిక్ గా టోల్ చెల్లింపు జరుగుతుంది. కొన్నిసార్లు fastag స్టిక్కర్లు పనిచేయకపోవడం, టోల్ ప్లాజా వద్ద సాంకేతిక సమస్యలు తలెత్తడం, ఖాతాలో తగినంత బ్యాలెన్స్ లేకపోవడం వంటి సమస్యలు ఎదురవుతున్నాయి. అలాగే fastag విధానంలో టోల్ ప్లాజాల వద్ద కొంతమేర రద్దీ కొనసాగుతుంది. ఈ సమస్యను అధిగమించడానికి ప్రభుత్వం కొత్త టోల్ వ్యవస్థను ప్రవేశపెట్టడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. ప్రభుత్వం ప్రవేశపెట్టబోయే కొత్త టోల్ వ్యవస్థ గ్లోబల్ పొజిషన్ సిస్టమ్ GPS ఆధారంగా పనిచేస్తుంది. ఈ వ్యవస్థలో వాహనాల కదలికను GPS ద్వారా ట్రాక్ చేస్తారు. వాహనం జాతీయ రహదారిపై ప్రయాణించిన దూరాన్ని బట్టి టోల్ ఛార్జీలు వసూలు చేస్తారు. ఈ వ్యవస్థలో టోల్ ప్లాజాలు అవసరం ఉండదు. వాహనాలు ఎక్కడా ఆగకుండా ప్రయాణం చేయవచ్చు. కొత్త టోల్ వ్యవస్థ వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. టోల్ ప్లాజాల వద్ద రద్దీ పూర్తిగా తొలగిపోతుంది. ప్రయాణ సమయం గణనీయంగా తగ్గుతుంది. వాహనాల కదలికను GPS ద్వారా ట్రాక్ చేయడం వల్ల టోల్ వసూలులో పారదర్శకత పెరుగుతుంది. అలాగే ఈ వ్యవస్థలో టోల్ ఛార్జీలు ప్రయాణించిన దూరాన్ని బట్టి ఉంటాయి. ఇది న్యాయమైన విధానం. కొత్త టోల్ వ్యవస్థను అమలు చేయడానికి ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటుంది. వాహనాలకు GPS tracking పరికరాలను అమర్చడం, టోల్ ఛార్జీలను లెక్కించడానికి సాఫ్ట్వేర్ను అభివృద్ధి చేయటం, టోల్ వసూలు నిర్వహించడానికి వ్యవస్థను ఏర్పాటు చేయటం వంటి పనులు జరుగుతున్నాయి. ఈ వ్యవస్థను దశల వారీగా అమలు చేయడానికి ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. కొత్త టోల్ వ్యవస్థను అమలు చేయడం వల్ల కొన్ని సవాళ్లు కూడా ఎదురవుతాయి. వాహనాలకు GPS tracking పరికరాలు అమర్చడానికి భారీ ఖర్చు అవుతుంది. అలాగే డేటా భద్రత, ప్రైవసీ వంటి సమస్యలు కూడా తలెత్తవచ్చు. ప్రభుత్వం ఈ సవాళ్లను అధిగమించడానికి చర్యలు తీసుకోవాలి. కొత్త టోల్ వ్యవస్థను అమలు చేయడం వల్ల భారతదేశంలో రహదారుల నిర్వహణలో విప్లవాత్మక మార్పులు వస్తాయి. ఇది ప్రయాణ సమయాన్ని తగ్గిస్తుంది, రద్దీని తగ్గిస్తుంది మరియు పారదర్శకతను పెంచుతుంది. ఈ వ్యవస్థను సమర్థవంతంగా అమలు చేయడం ద్వారా భారతదేశం రహదారుల అభివృద్ధిలో ప్రపంచానికి ఆదర్శంగా నిలుస్తుంది. ప్రభుత్వం ఈ వ్యవస్థను ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడానికి ముందుగా ప్రజలకు అవగాహన కల్పించాలి. GPS tracking పరికరాలు, టోల్ ఛార్జీల విధానం, డేటా భద్రత గురించి ప్రజలకు వివరించాలి. ప్రజల సందేహాలను నివృత్తి చేయడం ద్వారా ఈ వ్యవస్థను విజయవంతంగా అమలు చేయవచ్చు.